హాయ్ ఫ్రెండ్స్, ఈ దీపావళికి కార్తీక మాసానికి ప్రమిదలను అయితే ఉపయోగించి మనం దీపాలు వెలిగిస్తూ ఉంటాం కదా. ఆ ప్రమిదలను అలానే వదిలేసేయకుండా సింపుల్గా ఇలా చేశారంటే చాలండి. మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్కి వాడుకోవచ్చు, మధ్యలో ఎప్పుడైనా అవసరమైనా వాడుకోవచ్చు అండి. మళ్ళీ కొత్త వాటిలాగా అయిపోతాయి. దానికోసం చూసారు కదా, ఇలా ఉన్న ప్రమిదల్ని, వాడేసిన ప్రమిదల్ని తీసుకొని ఒక గిన్నె, పెద్ద గిన్నె తీసుకొని స్టవ్ మీద పెట్టేసేయండి. అందులో నీళ్లు పోసి ఒక స్పూన్ ఉప్పు, అలానే ఒక స్పూన్ వంట సోడా, ఒక స్పూన్ సర్ఫ్ వేయండి. ఈ మూడు వేయండి. ఆ నీళ్లు మరిగేటప్పుడు ఈ ప్రమిదలన్నింటినీ వాటిలో వేసేయండి. మన చేతులకు పెద్ద శ్రమ లేకుండానే ప్రమిదలకు ఉన్న జిడ్డు మొత్తం వదిలిపోతుంది, మళ్ళీ కొత్త వాటిలాగా అవుతాయండి. ఇలా వేసేసి ఒక్క ఐదు నిమిషాలు అలానే మరగనివ్వండి, స్టవ్ ఆఫ్ చేయకుండా. ఐదు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇంకొక ఐదు నిమిషాలు అలానే ఉంచిన తర్వాత వాటిని బయటకు తీయండి. చూసారు కదా, ఐదు నిమిషాలకి ఎలా మారిపోయినాయో. ఆ జిడ్డు అంతా నీళ్ళలోకి వచ్చేసిందండి. జిడ్డు మసి మొత్తం పోయి దాదాపు మొత్తం పోతుంది. ఎక్కడైనా కొంచెం మసి ఉంటే కొంచెం స్క్రబ్బర్ తీసుకొని రుద్దేశారంటే చాలు, వెమ్మటే వెళ్ళిపోతుంది. తర్వాత మామూలు నీళ్ళతో కడిగేసి ఇలా ఆరబెట్టుకున్నారంటే తిరిగి మళ్ళీ కొత్త వాటిలాగా అయిపోతుంది. మళ్ళీ వీటిని ఎలా స్టోర్ చేసుకోవాలో కూడా నేను చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని ఫాలో చేయండి. Thanks for watching.